ఆయన శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భయం లేకుండా, పక్షపాతం లేకుండా, రాగ ద్వేషాలకు అతీతంగా ప్రజలందరికీ న్యాయం చేస్తానని ప్రమాణ స్వీకారం చేశాడు. మరి గత తొమ్మిది నెలలుగా ఆయన చేస్తూ ఉన్నది, మరి నిన్న ఆయన చెప్పింది చూస్తే ఆయన చెప్పిందే చేస్తున్నాడు, ఆయన చేసేదే చెప్తానని అర్థమవుతా ఉంది. ఆయన అంటా ఉన్నాడు, వైసీపీ వారికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పనులు చేయము, చేయకూడదు, పథకాలు ఇవ్వకూడదు, సాయం అందకూడదు అని చెప్తా ఉన్నాడు. మరి మనమంతా కూడా గమనిస్తే గతంలో ముఖ్యమంత్రులు, ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎంతో కొంత జవాబుదారీతనంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనే ప్రయత్నాలు చేయడం జరిగింది. ప్రయత్నాలలో కొంతమంది సఫలము, కొంతమంది విఫలము కావడం జరిగింది. కానీ ఈయన ప్రజల నుంచి ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాక కాదు కాబట్టి మరి ఈయన పొత్తుల ద్వారా జనసేనతోనూ బీజేపీతోనూ ఈవీఎంలతోనూ పొత్తు పెట్టుకొని గెలిచాడు కాబట్టి ఈయనకు భయం లేదు. కాబట్టి నిక్కచ్చిగా ప్రజలను ధిక్కరించి మాట్లాడుతూ ఉన్నాడు, మేము ఇవ్వము పథకాలు, మేము చెయ్యము సాయం అంటా ఉన్నాడు. మరి గత తొమ్మిది నెలలుగా గమనిస్తే నిరుద్యోగ భృతి యొక్క ఊసే లేదు. నిరుద్యోగులకు మూడు వేల భృతి ఇస్తానన్నాడు నెల నెల, లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మరి వారందరినీ కూడా జగనన్న సైనికులుగా మరి గమనించాడేమో. తొమ్మిది నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకత వల్ల నిరుద్యోగులంతా జగనన్న వైపు వెళ్ళిపోయారు, చంద్రన్న వైపు లేరనేసి. మరి అదేవిధంగా పదిహేను వందల రూపాయలు నెల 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 ఇస్తానన్నాడు మహిళలకి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అక్క చెల్లెమ్మలకు నెల నెల పదిహేను వందలు ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. మరి గత తొమ్మిది నెలలుగా వారికి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. పోనీ ఈ బడ్జెట్లోనే ఆయన పెట్టాడంటే ఈ బడ్జెట్లో కూడా ఒక్క రూపాయి మహిళలకు ఇస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోవడానికి ఆయన కేటాయించిన పాపాన పోలేదు. మరి వీరందరినీ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరులుగా, జగనన్న తోబుట్టువులుగా భావించాడేమో. మరి వాళ్ళకి ఎగ్గొట్టాడు పథకాలు, అదే చెప్తా ఉన్నాడు, సాయం చేయము, వైసీపీ వారికి సాయం చేయము, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి పది లక్షల రూపాయలు ఇస్తానన్నాడు వడ్డీ లేకుండా.
ఆ పథకానికి కూడా ఒక రూపాయి కేటాయించలే. మరి వీరందరూ కూడా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఎంత ఇచ్చినా మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తారని అనుకున్నాడేమో. ఆయన చెప్పినట్టుగా కానీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సాయం చేయము, పనులు చేయమని చెప్పాడు నిన్న వైసీపీ వారికి. అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా ఆయన చెప్పినట్టుగానే ఒక రూపాయి కూడా కేటాయించలే.